Hi yes Mahesh friends, schedule ప్రాంతాల్లో ఎవరైతే మనకు గిరిజన అభ్యర్థులు అయితే ఉంటారో వీటికి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి షెడ్యూల్ ప్రాంతాల్లో ఏవైనా సరే ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేవి వచ్చినప్పుడు మరి ఆ యొక్క వేకెన్సీ అన్నింటిని కూడా ఆ యొక్క గిరిజన అభ్యర్థులతోనే మనకు భర్తీ అనేది చేయడం అనేది జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఇక మీదట మనకు ఆ యొక్క ఛాన్స్ అనేది వారికి లేదని చెప్పుకోవాలి. తాజాగా వచ్చిన సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా మరి షెడ్యూల్ ప్రాంతాల్లో 100% రిజర్వేషన్ అనేది తగదు అని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు చేసిన నియామకాలకైతే రక్షణ అయితే కల్పిస్తున్నారంట. ఇక భవిష్యత్తులో ఆ యొక్క ఛాన్స్ అయితే ఉండబోదని చెప్పి కూడా సమాచారం అంట. మరి గిరిజనులందరికీ కూడా వ్యతిరేకంగా వచ్చిన ఈ యొక్క తీర్పుకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే మనం పూర్తిగా చూద్దాం. ఓకే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లోని మరి షెడ్యూల్ అంటే మనకు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉపాధ్యాయ నియామకాల్లో 100% గిరిజనులకు రిజర్వేషన్ వర్తింపజేయడం అనేది రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పునిచ్చింది. 50%కి మించి రిజర్వేషన్లు అనేది ఉండరాదని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు ఇది విరుద్ధమని పేర్కొంది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాల విన్నపం మేరకు ఇప్పటి వరకు జరిగిన నియామకాలకు రక్షణ అయితే కల్పిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోని మరి షెడ్యూల్ ప్రాంతాల్లో మరి ఇదే రీతిలో కనుక పునరావృతమైనట్లయితే ఇప్పటి వరకు కూడా జరిగిన నియామకాలకు కూడా రక్షణ అయితే ఉండదని చెప్పి కూడా హెచ్చరించింది. గడిచిన 3 దశాబ్దాలకు పైగా ఉమ్మడి రాష్ట్రంలోనూ అటు తర్వాత ఏజెన్సీలో గిరిజనులకు రక్షణగా ఉన్న జీవో చెల్లదని చెప్పి కూడా సుప్రీంకోర్టు అనేది తీర్పునివ్వడం అనేది అందరినీ కూడా ఆశ్చర్యానికి అయితే గురిచేసింది. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ ప్రాంతాల్లోని పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో గిరిజనులకు 100% రిజర్వేషన్ అనేది కల్పించాలని సవాల్ చేస్తూ చేబ్రోలు లీలాప్రసాదరావు ఇతరులు 2002లో దాఖలు చేసిన సివిల్ అప్పీల్ను justice Arun Mishra, justice Indira Banerjee, justice Vineet Saran, justice MR Shah, justice Aniruddha బోస్తో కూడిన 5గురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం అనేది విచారించి బుధవారం 152 పేజీల తీర్పు అయితే వెలువరించింది. ఓకేనా. సో ఈ యొక్క కేసు అయితే ఇప్పుడైతే కాదు, 2002లోనే మనకు దీనికి సంబంధించి దాఖలు అయితే చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించిన ఇప్పుడు మనకు రిజల్ట్ అయితే రావడం జరిగిందని చెప్పుకోవాలి. సో ఏవైతే గిరిజన ఏరియాస్ సంబంధించి మనకు ఉపాధ్యాయ పోస్టులు అయితే ఉంటాయో మరి ఆ యొక్క పోస్టులకి కూడా మరి ఏజెన్సీ అభ్యర్థులతో మనకు భర్తీ అనేది చేయడం జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ యొక్క వేకెన్సీ అనేవి మనకు 100% రిజర్వేషన్ అనేది కల్పిస్తూ ఆ యొక్క పోస్టును భర్తీ చేస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు అనేది మనకు గతంలోనే దీనికి సంబంధించి స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటే మనకు ఏవైనా సరే ఉద్యోగ నియామకాలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర వాటికి సంబంధించి 50% కంటే రిజర్వేషన్ అనేది అమలు చేయరాదు అని చెప్పి కూడా తీర్పునైతే ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే కొన్ని రాష్ట్రాలనే ఫాలో అవుతున్నాయి, మరికొన్ని రాష్ట్రాలు అనేవి వీటికి సంబంధించి ఫాలో అయితే అవడం లేదు. సో దీని మీద కూడా గతంలో చాలాసార్లు సుప్రీంకోర్టు అనేది సో ఆగ్రహం అయితే వ్యక్తం చేసింది. తాజాగా మనకు దీనికి సంబంధించి రిజల్ట్ కూడా రావడంతో గిరిజన అభ్యర్థుల్లో మాత్రం ఆందోళన అయితే నెలకొందని చెప్పుకోవాలి. సో ఇక మీదట మరి రాబోయే రోజుల్లో ఏవైతే మనకు డిఎస్సి నోటిఫికేషన్స్ అయితే తీస్తారో మరి వాటిలో 100% ఆ యొక్క గిరిజన ప్రాంతాలకు సంబంధించిన అభ్యర్థులతోనే భర్తీ చేసే అవకాశం అయితే లేనట్లుగా కూడా మనకు తెలుస్తుంది. సో సుప్రీంకోర్టు అనేది మనకు చాలా సీరియస్గా ఈ యొక్క విషయాన్ని అయితే పరిగణించింది. సో ఒకవేళ మళ్ళీ ఆ యొక్క గిరిజన ప్రాంతాల్లో అదే తరహాలో కనుక 100% గిరిజనులకి అవకాశం ఇచ్చినట్లయితే సో గతంలో ఏవైతే నియామకాలు అయితే చేపట్టారో సో వాటికైతే రక్షణ కల్పించలేమని చెప్పి కూడా చాలా సీరియస్గా దీన్ని పరిగణించిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో అన్ని న్యూస్ పేపర్స్లో కూడా వీటికి సంబంధించి కథనాలు అయితే ప్రచురితమయ్యాయి. సో మీరు వాటిని చూసే ఉంటారు. సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని మిత్రులకు తెలియచేయండి. ఓకే, సో మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినా మీకు అందిస్తూ ఉంటాను. Okay, thank you.